ఆవుల తెట్ల గ్రామంలో నాయక ప్రచారం స్టార్ట్ చేయడం జరిగింది ఆవుతేట్ల ప్రజలకు మరియు రాయత్రిక మండలం నుంచి వచ్చిన వివిధ హోదా ఉంటే మా పార్టీ నాయకులు అందరూ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు మనం ఎన్నికల ప్రచారంలో భాగంగా మనందరితో ఎందుకు తెలుగు తెలియకు తెలుసు దాదాపు మన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ప్రజల యొక్క కష్టాలు తెలుసుకుని దాన్ని మేనిఫెస్టోగా తొమ్మిది అంటే నవరత్నాలు అనే కార్యక్రమాన్ని పెట్టి గొట్టమొదటి సీఎం అయిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చినాడో నవరత్నాలు ఊటికి తొంభై ఎనిమిది పర్సెంట్ పర్సెంట్ నెరవేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆయన ఒకటే చెప్తా ఉన్నాడు ఏమంటే మీకు లబ్ధి పొంది ఉంటే మీకు న్యాయం జరిగి ఉంటే ఓటు వేయమని అడిగే నాయకుడు దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అదే చంద్రబాబు నాయుడు గారు మూడు సార్లు సీఎం పద్నాలుగు సంవత్సరాలు సీఎం గా చేసి ఆయన ఏమంటాడు అంటే మీరు ఆయన పథకాలు ఓటీ గుర్తులేదు జనాలకి నన్ను గెలిపిస్తే మంచి చేస్తానని ఇంత ఎన్నిసార్లు మూడు సార్లు గెలిపించినాము పద్నాలుగు సీఎంగా చేసినాము నువ్వు చేయకూని వ్యక్తి ఇప్పుడు గెలిపిస్తే ఆయన చేస్తారంట నమ్ముతారా జనాలు నమ్ముతారేంపా ఆయన పథకాలు ఓటర్తుందా రాజశేఖర రెడ్డి పేరు చెప్తే ఏం చెప్తారు ఉచిత విద్యుత్ చెప్తారు బీజు చెప్తారు ఆరోగ్యం చెప్తారు ఇంద్రమ్మ ఇండ్లు చెప్తారు చెప్తారు లేదా జగన్మోహన్ చెప్తే చెప్తారు సహాయం చెప్తారు అమ్మఒడి చెప్తారు విద్యా దీవెన చెప్తారు ఆ చేయత చెప్తారు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఊర్లో సచివాలయం ఆరోగ్య సెంటర్ హెల్త్ సెంటర్ ఇన్ని కార్యక్రమం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆయన పద్నాలుగు సంవత్సరాలుగా సీఎం ఉండి ఆయనకి ఒక గుర్తు పథకం ఎవరికైనా గుర్తుందా మనకి ఎక్కడైనా గుర్తుందా అటువంటి వ్యక్తి నమ్ముతారా దానికోసమని ఆయన ఏం చెప్తాను అంటే ముందు ఇన్ని పథకాలు ఇస్తూ ఉంటే అంత ఫ్రీగా ఇస్తూ ఉంటే ఏమవుతుంది మన ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అవుతుంది దివాలా తీస్తున్న వ్యక్తి ఏం చెప్తానంటే అయ్యా నేను వస్తే ఎంతమంది అయినా పిల్లలకి రండి అందరికీ విద్య ఎంత అమ్మఒడిస్తాడు కాబట్టి అటువంటి వ్యక్తి నమ్మే పరిచయం లేదు మీటింగ్ లో పోతే ఏం మాట్లాడతాడు నాకు తెలిపియండి అంటే చెప్తాడు కానీ పథకాలు చెప్పడం లేదు నీ చేసింది ఏమని చెప్పేదానికి ఒక్క మాట కూడా ఆయన గుడి రాదు కాబట్టి అటువంటి వ్యక్తి వ్యక్తిని మనమంతా నమ్మకూడదు అందుకోసం చేసిన చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి జగన్ కాబట్టి అటువంటి వ్యక్తిని ఇన్ని పథకాలకు అమ్మ అమలు కావాలంటే ఖచ్చితంగా రెండోసారి గా కావడం అవసరం ఉందా లేదా గెలుస్తామా అటువంటి ఉన్నప్పుడు మనలో ఒకటే ఒకటి కొంచెం మరి మీరంత కొంచెం ఆలోచన అందరూ నాయకులే ఎవరిలో ప్రాబ్లం లేదు అందరూ జగన్ రెడ్డి సీఎం కాల బెడ్డి కొంతరెడ్డి ఎమ్మెల్యే కానీ మనలో కొంచెం మన తపాలు నాయకులు ముప్పై రోజులుంటే అన్ని మర్చిపోయి నలభై రోజులు మాత్రమే స్థాయి ఉంది కష్టపడి ప్రతి ఇంటికి పోయి ఇప్పుడు ఎందుకంటే సింపుల్ గా ఇంటి దగ్గర ఇస్తాము పోయి ఆఫీసులో పిస్తాం కాబట్టి దాదాపు ముప్పై నుంచి ముప్పై రెండు మంది చనిపోయినారు కాబట్టి ఇటువంటి పరిస్థితి రాకూడదంటే మనం అందరం కూడా ఇంటింటికి పోయి అమ్మ అవో తాతలు అంటే చెప్పి అమ్మ మా జగన్మోహన్ రెడ్డి నెస్ట్ సీఎం మీద ఆయన కాబట్టి మీకు ఎటువంటి ప్రభావకుండా ఇంటింటికి పెన్షన్ వస్తుందని వాళ్ళకి భరోసా కల్పించాలా అదేవిధంగా ఈ పథకాలన్నీ కంప్లీట్ కావాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కాబట్టి మనం అందరం కూడా కంపల్సరిగా వాళ్ళందరికీ అనుమతి చేయాలా